చక్రవాత ఆవర్తనాల ప్రభావంతో పగలు అధిక ఉష్ణ తీవ్రత, రాత్రిపూట కాస్త చల్లగా ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ, రేపు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. ఇవాళ తూర్పు తెలంగాణ జిల్లాలతో పాటు ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి జ్యోతికిరణ్ ముఖాముఖి.
మండు వేసవిలో వాతావరణంలో భిన్న పరిస్థితులు నెలకొంటున్నాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బాణుడు ఉగ్రరూపాన్ని ప్రదర్శిస్తుంటే సాయంత్రం ఒక్కసారిగా ఆకాశం మేఘావృతం అవడంతో పాటు ఈదురుగాలతో కూడినటువంటి లైట్ టు మోడరేట్ రెయిన్ కూడా ఉన్న పరిస్థితి. అయితే ఈ పరిస్థితి ఎందుకుందో అనే అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూసుకున్నట్లయితే టెంపరేచర్స్ కూడా దాదాపు 43 డిగ్రీల మేర కూడా నమోదవుతున్న పరిస్థితి. మళ్ళీ సాయంత్రం అయితే ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమై వర్షాలు పడుతుంది, ఎందుకంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి చక్రవాతక ఆవర్తనాల ప్రభావం వల్ల మనకి చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత అధికంగాను, తర్వాత రాత్రిపూట కొంచెం చల్లదనంతో కూడినటువంటి వాతావరణం అనేది మనం నిన్నటి నుంచి చూసుకున్నట్లయితే నమోదవుతుంది. ఇట్లాంటి వాతావరణ పరిస్థితులు ఈ రోజు రేపు కూడా కొనసాగుతాయి. అట్లాగే చూసుకున్నట్లయితే పగటిపూట గరిష్ట ఉష్ణోగ్రతల తీవ్రత క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సాధారణ స్థాయి నుంచి క్రమేపీ పెరిగే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న చూసుకున్నట్లయితే సుమారు నిజామాబాద్లోనే చూసుకున్నట్లయితే 43 వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. ఆదిలాబాద్లో కూడా ఆల్మోస్ట్ 42.3 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది అధికంగా నమోదవడం జరిగింది. సో ఈ యొక్క ఉష్ణ తీవ్రత సాధారణ స్థాయి నుంచి గరిష్ట స్థాయిలో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అట్లాగే సాయంత్రం పూట మనకి ఉరుముల మెరుపులతో పాటు ఈదుడుగాళ్ళ ప్రభావం గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తూర్పు అలాగే కొన్ని ఉమ్మడి తెలంగాణ జిల్లాల్లో ఈ యొక్క వాతావరణ ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ముఖ్యంగా రంగారెడ్డి, హైదరాబాద్, అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్ ఈ యొక్క ప్రాంతాల్లో మనకి చూసుకున్నట్లయితే తేలికపాటి వర్ష సూచనలతో పాటు ఉరుములు మెరుపులతో పాటు ఈదుడుగాళ్ళ ప్రభావం అనేది కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే తూర్పు తీసుకున్నట్లయితే తూర్పు తెలంగాణలో కూడా మనకి సుమారు చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, అలాగే ఖమ్మం, ఇంకా నల్గొండ, సూర్యాపేట్, ఇంకా మహబూబ్ నగర్ ఈ యొక్క జిల్లాల్లో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో పాటు ఈదుడుగాళ్ళ ప్రభావం కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అల్పపీడనం ఏర్పడినట్లు ప్రకటించారు కదా, ఈ అల్పపీడన ప్రభావం రాష్ట్రం పైన ఏ మేరకు ఉంటుందంటారు?
ప్రస్తుతం ఈ అల్పపీడనం అనేది బంగాళాఖాతంలో కొనసాగుతుంది.
13 నుంచి 13 సాయంత్రం నుంచి 14 వరకు కూడా ఈ అల్పపీడనం కాస్త సరిహద్దులు అంటే తీరానికి తాకే అవకాశం అయితే ఉంటే అప్పుడు కొంచెం వాతావరణంలో భిన్నమైనటువంటి మార్పులు అనేవి కూడా చోటు చేసుకునే అవకాశం కనిపిస్తుంది.
ఒకవైపు రాష్ట్రంలో వర్షాలు కురుస్తున్నాయి, మరోవైపు ఉష్ణోగ్రత కూడా 40 డిగ్రీల మేర నమోదవుతున్నాయి. ఎందుకంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే విపరీతమైనటువంటి వేడిమి వాతావరణం వల్ల పగటిపూట మనకి అసౌకర్యమైనటువంటి వాతావరణంతో పాటు ఉక్కబోత వాతావరణం అనేది సర్వసాధారణంగా ఈ వేసవి సమయాల్లో మనం చూస్తుంటాము. అలాగే ఎప్పుడైతే అధికమైనటువంటి ఉష్ణ తీవ్రత భూమి మీద పడుతుందో ఈ యొక్క ఉష్ణ తీవ్రత వల్ల కుమ్లోనింబస్ మేఘాలు అనేవి సాయంకాల సమయంలో సుమారు మధ్యాహ్నం నుంచి సాయంకాల వ్యవధిలో ఇవి ఏర్పడి భూమి మీద తేలికపాటి వర్షంతో పాటు ఈదురుగాలుల ప్రభావం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ అనగానే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా భారతదేశంలో మధ్యస్థంగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఇట్లాంటి వాతావరణం అనేది పగటిపూట అధిక ఉష్ణోగ్రతలు, రాత్రిపూట కొంచెం చల్లటి వాతావరణం అనేది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం మీద మధ్యస్థంగా ఉన్నటువంటి భారతదేశ చిత్రపటంలో మధ్యస్థంగా ఉంది కాబట్టి ఇటువంటి భిన్నమైనటువంటి వాతావరణం కూడా మనకు కనిపిస్తుంది.
అంటే రాబోయే రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నమోదవుతున్నటువంటి ఉష్ణ తీవ్రత కనుక చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కూడా నిజామాబాద్లో మొన్న మార్చ్లోనే మనకి థర్డ్ వీక్లో 41 వచ్చింది. నిన్న చూసుకున్నట్లయితే 43 డిగ్రీలు కూడా మనకి నమోదవడం జరిగింది. సర్వసాధారణంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే 20వ తారీఖు కానీ మనకి 43 డిగ్రీలు అనేది చేరలేదు. బట్ నిన్న చూసుకున్నట్లయితే సుమారు ఏప్రిల్ 7వ తారీఖునే మనకి 43 డిగ్రీలు అనేది నమోదవడం జరిగింది. సో వేసవి తాపం అనేది అధికంగా నమోదయ్యేటువంటి ఉష్ణ తీవ్రత కలిగిన రోజులు అనేవి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క 43 డిగ్రీలు క్రాస్ అయ్యే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది.
అంటే ఉష్ణోగ్రతలతో పాటు వడగాల్పు తీవ్రత కూడా అధికంగా ఉంటుందని చెప్పారు. అంటే వడగాల్పులు వీస్తున్నాయి ఉంటే ఈ ప్రభావం ఏ జిల్లాలపైన ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే అధికమైనటువంటి ఉష్ణతాపం అనేది ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనే నమోదవుతూ ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ యొక్క పరిసర ప్రాంతాల్లోనే అధికంగా మనకి ఉష్ణ తీవ్రత అనేది కూడా నమోదవడం, అలాగే గాల్లో తేమ శాతం కూడా తగ్గడం అనేది ఈ యొక్క ఉత్తర తెలంగాణలోనే నమోదవుతూ ఉంటుంది. ముఖ్యంగా రానున్న రోజుల్లో ఈ 15వ తారీఖు వరకు కూడా కొంచెం స్వల్పంగా వాతావరణంలో భిన్న మార్పులు ఉన్నప్పటికీ కూడా తర్వాత క్రమేపీ ఉష్ణ తీవ్రత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. చక్రవాత ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అయితే చెప్తున్నారు. అయితే టెంపరేచర్స్ కూడా 43 డిగ్రీల మేర కూడా చేరినప్పటికీ ఏదైతే క్యూలోనింబస్ మేఘాలతో పాటు అటు చక్రవాత ఆవర్తన ప్రభావంతో రాష్ట్రంలో అక్కడక్కడ ఈదురుగాలతో కూడిన వర్షాలు ఈరోజు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగానైతే ఏదైతే తూర్పు తెలంగాణ జిల్లాతో పాటు ఉమ్మడి రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో కురుస్తాయని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సురేష్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.